పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణనిది. నవమాసం మోసి ప్రయోజకులను చేసిన కన్న బిడ్డలే నిన్ను వెలివేసిన. నవమాసం మోసి ప్రయోజకులను చేసిన కన్న బిడ్డలే నిన్ను వెలివేసిన. తన కరములు చాపి ముదిమి వచ్చు వరకు నిన్నెత్తుకొని ఆదరించు ప్రేమ, ఆవేదనంత తొలగించును ప్రేమ. ప్రేమ ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కలువరి ప్రేమ. ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కలువరి ప్రేమ. పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణనిది. పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణనిది. మేలులెన్నో పొంది ఉన్నత స్థితికెదిగిన స్నేహితులే హృదయమును గాయపరచగా, మేలులెన్నో పొంది ఉన్నత స్థితికెదిగిన స్నేహితులే హృదయమును గాయపరచగా, మేలులతో నింపి అద్భుతములు చేసి క్షమించుట నేర్పించెడి ప్రేమ, శాంతితో నిన్ను నడిపించెడి ప్రేమ. ప్రేమ ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కలువరి ప్రేమ. ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కలువరి ప్రేమ. పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణనిది. పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణనిది. హల్లెలూయా.
స్తోత్రం, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మరొక మాట విందాం. మన మధ్యలో ఉన్న ఐశ్వర్య వచ్చి మూడో మాట మొదటి ప్రసంగం చేస్తుంది కనుక ఆ బిడ్డని ప్రేమతో ఆహ్వానిద్దాం.
అందరికీ ప్రైజ్ లార్డ్. యేసుక్రీస్తు సిలువలో పలికిన మూడో మాట యోహాను సువార్త 19వ అధ్యాయం 26, 27 వచనములు. యేసు తన తల్లియు తన ప్రేమించిన శిష్యుని దగ్గర నిలిచియుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమె తన ఇంట చేర్చుకొనెను. ఇది ప్రేమామృత వార్త. అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని యేసు ప్రభు వారు సిలువలో పలికిన మూడో మాట. యేసు ప్రభు జీవితంలో మానవులను రక్షించుట అను తన తండ్రి చిత్తము నెరవేర్చుటయే ప్రధాన లక్ష్యం. లూకా సువార్త 2వ అధ్యాయం 49. నేను నా తండ్రి పనుల మీద నుండవలనని మీరెరుగురా, అయినను నీ చిత్తమే సిద్ధించునుగాక అని తండ్రిని గూర్చి చెప్పెను. ఇది లూకా సువార్త 22వ అధ్యాయము 42లో మనకు కనబడుతుంది. అయినను తన తల్లిని గూర్చి అశ్రద్ధ చేయలేదు. లూకా సువార్త 2వ అధ్యాయం 35 వచనము. తన తల్లి శిలువ దగ్గర నిలబడి ఉన్నది. నీ హృదయములోకి ఒక ఖడ్గము దూసిపోవును అని సుమెయోను చెప్పినది నెరవేరినట్లుగా మనకు ఇక్కడ కనబడుతున్నది. యేసు ప్రభు తల్లి విషయమై జాగ్రత్త ఈ ప్రేమామృత వాకులో కనబడుతున్నది. తనను ఎక్కువగా ప్రేమించిన తన తల్లి విషయమును తాను అనగా యేసు ప్రేమించిన తన శిష్యుని విషయమును జాగ్రత్తగా తీసుకున్నట్లుగా యోహాను సువార్త 19వ అధ్యాయం 26 వచనంలో కనబడుతున్నది. నిర్గమకాండము 20వ అధ్యాయము 12వ వచనం, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము అని ఆజ్ఞ ఈ విషయంలో ప్రభు పట్ల నెరవేరినట్లుగా మనం చూడగలం. 30 ఏండ్లు తన తల్లితో నివసించి వారి సంరక్షణ బాధ్యతను వహించిన ప్రభు తన మరణంతో తన తల్లి వేదనతో కృంగిపోకున్నట్లు తల్లికి శిష్యుణ్ణి కుమారునిగా ఏర్పరచును.
మనం దీర్ఘాయుష్మంతులుగా క్షేమంగా ఉండాలంటే తల్లిదండ్రులను ప్రేమించేవారిగా లేదా గౌరవించేవారిగా బాధ్యత కలిగి ఉండాలి. తల్లిదండ్రులను అవిధేయులుగా ఉండకూడదు. 2 తిమోతి 3వ అధ్యాయం 2వ వచనం. తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయకూడదు. ద్వితీయోపదేశకాండము 27వ అధ్యాయము 22వ వచనం. తల్లిదండ్రులను ఉపదేశం వినాలి. సామెతలు 6:20. తల్లిదండ్రులను సన్మానించాలి. నిర్గమకాండము 20వ అధ్యాయం 12వ వచనం. యెషయా 46వ అధ్యాయం 4వ వచనం. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకొని వాడను, తల వెంట్రుకలు నెరయు వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకొని వాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించు వాడను నేనే. అలాగే మనం కూడా మన తల్లిదండ్రులను ముదిమి వచ్చే వరకు, అనగా ముసలివారు అయినప్పుడు కూడా మనం వారికి సహకారులుగా ఉండాలి, వారిని విడిచిపెట్టకూడదు. ఈ దినంలో మనం ఎక్కడ చూసినా తల్లిదండ్రులను రోడ్ల మీద వదిలేయటం చూస్తున్నాం, వారిని వదిలించుకోవడం. అయితే దేవుని ప్రేమ కలిగిన మనం అలా ఉండకూడదు. యేసు తన తల్లిని ఎలా ప్రేమించాడో అలాగే మనం కూడా మన తల్లిదండ్రులను ప్రేమించేవారిగా ఉండాలి. అప్పుడు మనం దీవించబడతాం, మనకు క్షేమం కలుగుతుంది. ఒకవేళ ఇక్కడ తల్లిదండ్రుల మాట వినని వారుగా ఎంతమంది ఉన్నారో ఒకసారి పరిశీలన చేసుకుందాం. ఒకవేళ ఇక్కడ తల్లిదండ్రుల మాట వినని వారుగా ఎంతమంది ఉన్నారో ఒకసారి పరిశీలన చేసుకుందాం. ఈ రోజు నుండి అయినా తల్లిదండ్రుల మాట విందాం, వారికి లోబడదాం. యేసు తన తల్లిని ప్రేమించినట్లుగా మనం కూడా ప్రేమిద్దాం. అలాంటి కృప దేవుడు మనకు కలుగజేయను గాక. దేవుడి మాటలు దీవించును గాక. ఈ సమయంలో నన్ను తక్కువ వచ్చి వాక్యం.
అందరికీ వందనాలు. యేసుక్రీస్తు సిలువలో పలికిన మూడవ మాట యోహాను సువార్త 19వ అధ్యాయం 26, 27 వచనాలు.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. యేసుక్రీస్తు సిలువలో పలికిన మూడవ మాట ఏంటంటే, ఇదిగో నీ అమ్మ, ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని యేసుక్రీస్తు సిలువలో మూడవ మాటగా పలికారనమాట. అయితే యేసుక్రీస్తు ఈ మాటను పలకడానికి గల అర్థం ఏంటి, అసలు యేసుక్రీస్తు తన తల్లికి ఎందుకు ఇలాంటి మాటను చెప్పాడు అనేది మనం ఈరోజు నేర్చుకుందాం. యేసుక్రీస్తు ఇదిగో నీ అమ్మ, ఇదిగో నీ కుమారుడు అని చెప్పే మాటలో మనం ఒకటి గమనిస్తూ ఉన్నాం. ఏంటంటే అది బాధ్యత కలిగి యేసుక్రీస్తు తన తల్లికి చెప్తున్నాడు అనమాట. ఏమని చెప్తున్నాడంటే, ఇదిగో అమ్మ, ఇదిగో నీ కుమారుడు అని బాధ్యతతో కూడిన మాటను తన తల్లికి చెప్తున్నాడు. యేసుక్రీస్తు ఎందుకు అలాగా చెప్పి ఉన్నాడు తన తల్లితో? తన బాధ్యతను నెరవేర్చడానికి, నెరవేర్చారో లేదో తెలుసుకోవడానికి చెప్పి ఉన్నారనమాట. అలాగే యేసుక్రీస్తు సిలువ వేసిన చోటు దగ్గర అనేక మంది స్త్రీలు ఉన్నారు. ఎవరెవరు ఉన్నారో ఒకసారి చూద్దాం. యోహాను సువార్త 19వ అధ్యాయం 25వ వచనం. ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు కొప్ల భార్య అయిన మరియయు మగ్దలేని మరియయు యేసు సిలువ యొద్ద నిలిచి ఉండిరి. ఈ మాటను మనం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే యేసుక్రీస్తు తన తల్లి పట్ల ఎలాంటి బాధ్యతను కలిగి ఉన్నాడు, ఈరోజు మనం మన తల్లిదండ్రుల పట్ల ఎలాంటి బాధ్యతను కలిగి ఉండాలో ఈ మాటలో నుండి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. ఒకసారి మన పరిస్థితిని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే యేసుక్రీస్తు తన తల్లి పట్ల ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకొని వాడిని నేనా అని దేవుడు వాగ్దానం చేశాడు. కాబట్టి యేసుక్రీస్తు ఆ వాగ్దానాన్ని తన తల్లి పట్ల నెరవేర్చారా లేదా? అయితే మనం కూడా ఈ రోజుల్లో మన తల్లిదండ్రుల పట్ల ఎలాగుండాలో కొన్ని విషయాలను మనం నేర్చుకుందాం. నిర్గమకాండం 20వ అధ్యాయం 12వ వచనం. నీ దేవుడని యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. అలాగే ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 1-2 వచనాలను కూడా ఒకసారి చూద్దాం. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులైండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగుదువు. ఇది వాగ్దానంతో కూడిన ఆజ్ఞలలో మొదటిది. అలాగే ద్వితీయోపదేశకాండం 5వ అధ్యాయం 15వ వచనం. నీవు ఐగుప్తు దేశమందు దాసుడవై ఉన్నప్పుడు నీ దేవుడైన యెహోవా బాహుబలము చేతను 16వ వచనాన్ని చదువును. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడవై నీకు క్షేమం కలుగునట్లు నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించులాగున నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. మొదటిగా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మన తల్లిదండ్రులను మనం సన్మానించేవారుగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు తన తల్లిని సన్మానించేవారుగా ఉన్నారు. అలాగే మనం కూడా మన తల్లిదండ్రులను సన్మానించేవారుగా ఉండాలి. అలాగే రెండో పాయింట్ ఏంటంటే సామెతలు 23వ అధ్యాయం 22వ వచనం.
నీవు కనిన నీ తండ్రి ఉపదేశం అంగీకరించుము.
23వ అధ్యాయం 22వ వచనం. నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశమును అంగీకరించుము,
నీ తల్లి ముదిమియందు
నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యం చేయకుము.
ఆమె నిర్లక్ష్యము చేయకుము.
ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన రెండో పాయింట్ ఏంటంటే మన తల్లిదండ్రుల ముదిమిలో మనము వారిని నిర్లక్ష్యం చేయకూడదు అనమాట. అలాగే మూడో పాయింట్ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే సామెతలు 23వ అధ్యాయం 25వ వచనం.
నీ తల్లిదండ్రులను
నీ తల్లిదండ్రులను నీవు సంతోష పెట్టవలెను, నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను.
సంతోషపెట్టవలెను. నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను.
ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాయింట్ ఏంటంటే మనం కనిన తల్లిదండ్రులను మనము సంతోష పెట్టేవారుగా ఉండాలి. అలాగే మనం కనిన తల్లిని మనము ఆనందింపజేసేవారుగా ఉండాలి. అలాగే నాలుగో మాటను ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే సామెతలు 30వ అధ్యాయం 17వ వచనం.
తండ్రిని అపహసించి
తండ్రిని అపహసించి
తల్లి మాట విననొల్లని వాని కన్ను
తల్లి మాట విననొల్లని వాని కళ్ళు లోయకాకులు పీకును, పక్షిరాజు పిల్లలు దానిని తినును.
లోయకాకులు పీకును, పక్షిరాజు పిల్లలు దానిని తినును.
ఇక్కడ మనం నేర్చుకుంటున్న పాయింట్ ఏంటంటే తల్లి మాటను మనం వినేవారుగా ఉండాలి, తండ్రిని అపహసించేవారుగా ఉండకూడదు. అలాగే సామెతలు 10వ అధ్యాయం 1వ వచనాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే,
జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును, బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖము పుట్టించును.
జ్ఞానము కల కుమారుడు తండ్రిని సంతోషపరచును, బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖం పుట్టించును. కాబట్టి మనం ఏం చేయాలంటే తల్లిదండ్రులు చెప్పినది నెరవేరుస్తూ వారు చెప్పిన ప్రతి ఒక్క మాటను వినేవారుగా ఉండాలి. తల్లి బోధను త్రోసివేయకూడదు. అలాగే సామెతలు 1:8 ఒకసారి మనం చూసినట్లయితే,
నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశము ఆలకింపుము,
నా కుమారుడా నీ తండ్రి ఉపదేశం ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము.
నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము.
ఈ 3 వచనాల్లో మనం నేర్చుకుంటున్న పాయింట్ ఏంటంటే మన తల్లిదండ్రుల మాటను మనం త్రోసివేసేవారుగా ఉండకూడదు. మన తల్లిదండ్రుల మాటను మనము ఎప్పుడు వినేవారుగా ఉండాలన్నమాట. అలాగే తల్లిదండ్రులుగా మీరు కలిగి ఉండవలసిన కొన్ని బాధ్యతలు ఏంటి దేవుడు తన వాక్యం ద్వారా బయలుపరుస్తూ ఉన్నాడు. సామెతలు 22వ అధ్యాయం 6వ వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే,
బాలుడు నడవవలసిన త్రోవను
బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు.
వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు.
ఇక్కడ మనం నేర్చుకుంటున్న తల్లిదండ్రులుగా మనం చేయవలసిన పని ఏంటంటే చిన్నప్పటి నుండి మనం మన పిల్లలకి దేవుని మార్గంలో మనం నడిపించేవారుగా ఉండాలి. దేవుని మార్గంలో నడిపిస్తూ చిన్ననాటి నుండి దేవుని భక్తిలో మనం పెంచితే వాళ్ళు ఎలాగుంటారంటే పెద్దవారైనప్పుడు దాని నుండి తొలగిపోరు అనమాట. అలాగే ఇంకో పాయింట్ని మనం చూసినట్లయితే విలాప వాక్యములు 2వ అధ్యాయం 19వ వచనం. నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీ ఇల్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. నీ పసిపిల్లల ప్రాణం కొరకు నీ చేతులను ఆయన తట్టి ఎత్తుము. ప్రతి వీధి మొగను ఆకలిగొని వారు మూర్ఛిల్లుచున్నారు. ఇక్కడ మనం నేర్చుకుంటున్న పాయింట్ ఏంటంటే మన పిల్లల కోసం మనం ఏం చేయాలంటే రేయి మొదటి జామున లేచి కన్నీళ్లు కుమ్మరించినట్లు దేవుని సన్నిధిలో మన హృదయాన్ని కుమ్మరించేవారుగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు తన తల్లి ఎలాంటి లక్షణాలను కలిగి ఉన్నారో ఒక్క విషయం నేర్చుకొని ఈ మాటను మనం ముగించుకుందాం. మత్తయి సువార్త 12వ అధ్యాయం 48వ వచనం నుండి 50 వచనం వరకు. అందుకు ఆయన
తనతో ఈ సంగతి చెప్పిన వాని చూచి,
తనతో ఈ సంగతి చెప్పిన వారిని చూచి, నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు అని చెప్పి తన శిష్యుల వైపు చేయి చాపి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను,
నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు అని చెప్పి తన శిష్యుల వైపు చేయి చాచి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను, పరలోకమందున్న నా
పరలోకమందున్న నా తండ్రి చిత్తము చెప్పున చేయువాడే నా సహోదరును నా సహోదరి అయి నా సహోదరియు నా తల్లియు నన్ను.
చొప్పున చేయువాడే నా సహోదరుడును నా సహోదరి అయి నా సహోదరియు నా తల్లియుననెను.
ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు తన తల్లి ఎవరని చెప్పారంటే తన తండ్రి చిత్తమును చేయువారు, తన తండ్రి చిత్తము ఏదైతే నెరవేరుస్తున్నారో వాళ్ళే నిజమైన తల్లులు, నిజమైన సహోదరులు అని చెప్పారనమాట. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు మనకు చెప్పిన ప్రతి ఒక్క మాటను మనం గుర్తుంచుకొని ఈ బాధ్యతతో కూడిన మాటను మనం కూడా మన తల్లిదండ్రుల పట్ల బాధ్యత నెరవేర్చాలని ఈ చిన్న మాటను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. చాలా సంతోషం. ఎన్ని మాటలు అయినాయండి? 3 మాటలు అయినాయి. చాలా చక్కగా.